నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Khammam పదహారవ డివిజన్ శాంతినగర్ శ్రీ హనుమాన్ సహిత శ్రీ కోదండ సీతారామాలయం ప్రాంగణంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా భక్త మండలి అధ్యక్షులు కురువెల్ల వెంకటేశ్వరరావు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. ఉత్సవాల్లో భాగంగా దేవస్థానం ప్రధాన అర్చకులు వేద మంత్రాల నడుమ తొలి రోజు ఉదయం స్వామివారికి అలంకరణ, దీక్షా స్వాములకు మాలాధారణ, సాయంత్రం హనుమాన్ చాలీసా, భజన, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఉత్సవాల విజయవంతానికి భక్తులు, దాతలు సహాయ సహకారాలు అందించాలి అని కోరారు. కార్యక్రమాన్ని కార్యవర్గ సభ్యులు కాండూరి శేషాచార్యులు, కురువెల్ల వెంకటేశ్వరరావు, దొడ్డా సురేష్, గెల్లా చలపతిరావు, దొడ్డా రామారావు, శ్రీగాధ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
శ్రీ కోదండ సీతారామాలయం శాంతినగర్ ఖమ్మం నందు గణపతి నవరాత్రి ఉత్సవం సందర్భంగా ఈరోజు గణేషుని పూజా కార్యక్రమం ఈ రోజు నుంచి మొదలైంది. పొద్దున వినాయక చవితి పూజా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఉదయం సాయంత్రం ప్రతిరోజు పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ ప్రతిరోజు ప్రసాద నివేదన, హారతులు. అదేవిధంగా మన ఆలయంలో ప్రతిరోజు హనుమాన్ చాలీసా, విష్ణు సహస్రనామం, నామరామాయణము, అదేవిధంగా గోవిందనామాలు జరుపుకుంటున్నాము. పారాయణం జరుగుతుంది ప్రతిరోజు. ఈ గణపతి నవరాత్రి ఉత్సవంలో కూడా ఒకరోజు కుంకుమ పూజ, ఒకరోజు అన్నదానము, ఒకరోజు సరస్వతి పూజ చేయతలపెట్టినాము. ఇది గత ముప్పై సంవత్సరాల బట్టి ఇది కంటిన్యూషన్గా జరుగుతూ ఉంది. ఇది పురాతన ఆలయము. భక్తులు బాగా వస్తారు. ప్రతి మంగళవారము సాయంత్రము ఆరున్నర గంటలకు పదకొండు పర్యాయములు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. జై శ్రీరామ్.
పరార్థి పరమా సృష్ట సుష్ట పుష్ట సుపేచన హిరణ్యగర్భో షట్గర్భో మాప్తువాయ రసక్షిజ సో మహాభోగో మహాధనా సర్వదర్శి నివృత్తాత్మ సర్వత్ర జ్ఞానముత్తమ మనోరోచిత క్రోధో వీరభావో నిర్వాణ లక్ష్మణ ఆదిదేవో మహాదేవో దేవేశో కపీంద్రో భూదక్షిణ.
నమస్కారాన్ని సమర్పయామి. వేదోక్తం పుష్పం సమర్పయామి. నేను మొట్టికాయలు వేసుకుని, మొట్టికాయలు గణపతికి మొట్టికాయలు వేసుకుంటే మన పాపం తొలగిపోతాయి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ వరద వినాయక స్వామి నమః. ఇక్కడ ఇక్కడ ఇందాక పెట్టాను అయ్యా, ఒకసారి సురేష్ గారికి చూపించి పట్టుకో. అయ్యా, అందరూ చూపించు ఒకసారి దాన్ని. జయ బలో గణేష్ మహారాజుకి. అయ్యా, మన యొక్క కుటుంబం కూడా ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని.
పరార్థి పరమా సృష్ట సుష్ట పుష్ట సుపేచన హిరణ్యగర్భో షట్గర్భో మాప్తువాయ రసక్షిజ సో మహాభోగో సర్వదర్శి నివృత్తాత్మ సర్వత్ర జ్ఞానముత్తమం మనోరోచిత క్రోధో వీరబాహు నిర్వాణ లక్ష్మణ ఆదిదేవో మహాదేవో దేవేశో కపీంద్రో భూదక్షిణ.
నమస్కారాన్ని సమర్పయామి. వేదోక్తం పుష్పం సమర్పయామి. మొట్టికాయలు వేసుకుని మొట్టికాయలు గణపతికి మొట్టికాయలు వేసుకుంటే మన పాపం తొలగిపోతాయి.
జై గణేష్. శ్రీ కోదండ సీతారామాలయం శాంతినగర్ నందు గత ముప్పై సంవత్సరాల బట్టి గణేష్ పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాము. మాకు ఈ శాంతినగర్ కోదండ రామాలయంలో గత యాభై అరవై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కోదండ సీతారాములు పెట్టిన కాడ నుంచి ఏరియా ప్రజలందరికీ ఇక్కడ ఏకమై ఈ రాముల వారి సీతారాముల కళ్యాణము, ముక్కోటి ఉత్సవాలు, అన్ని కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. అట్లనే గణేష్ ఉత్సవాల్లో భాగంగా గణేష్ నవరాత్రులు కూడా గణేషుణ్ణి ఇక్కడ పెట్టుకొని గణేష్ నవరాత్రులలో కుంకుమ కుంకుమ పూజ, సరస్వతి పూజ ప్లస్ అన్నదాన కార్యక్రమము, భవంతల కార్యక్రమం అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ ప్రాంత ప్రజలకు వీధులలో పెట్టే వినాయకుల కన్నా మా గుళ్ళో పెట్టే వినాయకుడిని బాగా ఆదరిస్తారు, జనాలు బాగా వస్తారు. గణేష్ నవరాత్రుల్ని మా శ్రీ కోదండ సీతారామలయ గుడి కమిటీ తరఫున బాగా జరిపినందుకు మా చైర్మన్ గారికి, సభ్యులందరికీ, మా సహకరించిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.